హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి breakfast లోకి మంచి చట్నీ చూపించబోతున్నానండి. పల్లీలు కొబ్బరి చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇడ్లీలు ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒకసారి చట్నీ చేసి పెట్టండి, మరో 2 ఇడ్లీలు ఎక్కువగానే తినేస్తారు. ఈ చట్నీ ఎలా చేయాలో ఈ వీడియో చెప్పబోతున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో అరకప్పు దాకా పల్లీలని వేసేసుకోండి. ఈ పల్లీలను వేసుకున్న తర్వాత అందులోనే మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలని వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలనైనా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగుతాయి కదండి, అప్పుడు అందులోనే పావు కప్పు దాకా పుట్నాల పప్పును కూడా వేసేసుకోండి. పుట్నాల పప్పు వేయటం వల్ల చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి 1 ఇంచు చింతపండును కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఈ పల్లీలు అనేవి పూర్తిగా చల్లారేదాకా పక్కన పెట్టేసుకోండి. చట్నీ మంచి టేస్ట్ రావాలంటే పల్లీలు అనేవి చల్లారిపోవాలండి, అప్పుడే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోండి. అలాగే 3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకోండి. మీరు కరివేపాకు ప్లేస్లో కొత్తిమీరని కూడా వేసేసుకోవచ్చు. అందులోనే మీరు ఇంకా కావాలనుకుంటే 1 ఇంచు అల్లం ముక్కను కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నారో అదే కప్పుతో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ చట్నీ ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని అందులోనే మరొక పావు కప్పు దాకా నీళ్ళని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇడ్లీలోకి చట్నీ కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద మరొక తాలింపు గిరిటె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 2 ఎండుమిరపకాయలని అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజల్ని కూడా వేసేసుకోండి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే చిటికెడు ఇంగువను కూడా వేసేసుకోండి. ఇలా ఇంగువను వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవి దోరగా వేగేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ చట్నీలోకి ఈ మొత్తం తాలింపుని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని వేడివేడి ఇడ్లీలోకి సర్వ్ చేశారనుకోండి, చాలా బాగుంటాయి. ఇంట్లో ఇడ్లీలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చట్నీ చేసి పెట్టండి, కంపల్సరిగా మరొక 2 ఇడ్లీలు ఎక్కువగానే తినేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.